హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. సౌత్ లో తన నటనతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్లలో sai pallavi ముందుంటుంది. గ్లామర్ షో లేకుండా తన అభినయంతో ప్రేక్షకుల్ని మెప్పించిన ఆమె సినిమాల ఎంపిక విషయంలో ఎప్పుడూ సరికొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు తక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటూ కేవలం కంటెంట్ ను మాత్రమే ప్రాధాన్యతనిచ్చిన sai pallavi ఇప్పుడు మాత్రం తన మార్కెట్ స్థాయికి తగినంత పారితోషికం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే thandel సినిమాకి ఆమె భారీ రెమ్యునరేషన్ అందుకున్నట్లు టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. గతంలో కొన్ని చిత్రాల కోసం పారితోషికాన్ని తగ్గించుకున్న సందర్భాలు ఉన్నప్పటికీ ఇప్పుడు thandel సినిమా sai pallaviకి క్రేజీ ఆఫర్ గా మారింది. ఈ చిత్రంలో నాగచైతన్య సరసన నటిస్తున్న ఆమె పూర్తిగా డిఫరెంట్ క్యారెక్టర్ లో కనిపించనుంది. చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా లవ్ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందుతోంది. ఇప్పటికే విడుదలైన అప్డేట్లతో మంచి హైప్ క్రియేట్ అయింది. గీతా ఆర్ట్స్ నిర్మిస్తున్న ఈ భారీ ప్రాజెక్ట్ లో sai pallavi పాత్రకి మంచి స్కోప్ ఉందని తెలుస్తోంది. ఇప్పటి వరకు sai pallavi ఒక సినిమాకు రెండు కోట్ల లోపే పారితోషికం తీసుకున్నట్లు ఇండస్ట్రీ టాక్. కానీ thandel కోసం ఆమె ఏకంగా ఐదు కోట్ల రెమ్యునరేషన్ అందుకున్నట్లు తెలుస్తోంది. ఇది ఆమె కెరీర్లోని అత్యధిక రెమ్యునరేషన్ కావడం విశేషం. ఇంతవరకు మిడిల్ రేంజ్ బడ్జెట్ సినిమాల్లో ఎక్కువగా నటించిన ఆమె ఇప్పుడు భారీ ప్రొడక్షన్ హౌస్ లో నటించడంతో మార్కెట్ రేంజ్ ను మరింత పెంచేలా ఉంది. sai pallavi సినిమాల ఎంపికలో చాలా జాగ్రత్తగా వ్యవహరించే నటి. కమర్షియల్ సక్సెస్ కన్నా కంటెంట్ బలంగా ఉండే చిత్రాలను ఎంచుకుంటుంది. గతంలో పడి పడి లేచే మనసు సినిమా కోసం తక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఇప్పుడు thandel వంటి భారీ బడ్జెట్ సినిమా చేస్తుండటంతో ఆమె మార్కెట్ను గుర్తించి నిర్మాతలు హై రెమ్యునరేషన్ ఆఫర్ చేసినట్లు తెలుస్తోంది. ఈ సినిమా తర్వాత sai pallavi మరిన్ని పాన్ ఇండియా ప్రాజెక్టులకు అప్రోచ్ అయ్యే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇవండి ఈ రోజు షో టైం అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.